బా, ఏం తెలుగు ఉందిరా మీకు నిజంగా. అందరూ అట్లనే ఉన్నారు, అమ్మాయిలనే ఉంది అబ్బాయిలని. అంటే నార్మల్గా ఏమైందంటే ప్రతి ఒక్కళ్ళు టెక్నికల్ సైడ్లో ఇది ఇట్లయింది అట్లయింది, నా అకౌంట్ వాడు క్రియేట్ చేసిండు, ఈడు ఎట్లనో క్రియేట్ చేసిండు, అది ఇది అదే అంటే హెల్ప్ చేస్తుండే అన్నట్టు. లైక్ హ్యాక్ అయినా లేకపోతే ఎవరైనా ఫేక్ ప్రొఫైల్స్ క్రియేట్ చేసినా కూడా దాన్ని రిపోర్ట్ చేసి కొంచెం అకౌంట్ క్లోజ్ చేస్తాను అన్నట్టు. చేస్తే ఏమైంది, అవసరం ఉన్నంత వరకు మంచిగా ప్లీజ్ ప్లీజ్ ఇట్లయింది అట్లయింది అది ఇది ఇది అని మాట్లాడి తర్వాత లాస్ట్కి ఏం చేశారు, అవసరం తీరిపోయిన తర్వాత అన్ఫ్రెండ్ చేసి పారేసారు. నేను చూసుకున్నా అన్ఫ్రెండ్ చేసారు. సరే పీకంత ఎవడు వాళ్ళ మనం ఫోర్స్ చేసి మనం ఉండాల్సిన అవసరం లేదు మనకి ఎవడు. నేను చూసిన తర్వాత రీల్స్ ఇప్పుడు ఏంటంటే ప్రొఫెషనల్ మోడ్ వచ్చింది కదా ఫేస్బుక్లో. ఆ టైంలో దానిలో ఏంటంటే 5000 ఏమో ఫాలోవర్స్ ఉంటే మానిటైజ్ అనేది ఎనబుల్ ఉంటుంది అన్నట్టు. నేను చూసుకునేసరికి నాకు 782 ఫాలోయింగ్ ఉంది. అరే ఎవరబ్బా ఇంతగానో ఎవర్రా ఇంత ఎవరా ఫాలో అవుతుంది నన్ను అని చూసేసరికి ఎవరైతే క్యాండిడేట్ అన్ఫ్రెండ్ చేసారో అది ఫాలోయింగ్లో ఉంది. అన్ఫ్రెండ్ చేయడం ఎందుకు, మళ్ళీ ఫాలో అవ్వడం ఎందుకు? అన్ఫ్రెండ్ దీనిలో ఆప్షన్స్ ఉంటాయి కదా. ఎలా అంటే నువ్వు ఫేస్బుక్లో ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టకపోయినా వాళ్ళని ఫాలో అవ్వచ్చు. అయితే అన్ఫ్రెండ్ చేసి ఫాలో చేస్తుర్రు. అది ఎందుకో నాకు అప్పుడు అర్థమైంది, అచ్చా మళ్ళీ ఎప్పుడో ఏదో రోజు అవసరం పడకపోదు, అప్పుడు మళ్ళా బ్యాకప్ కోసం అన్నట్టు మళ్ళీ మెసేజ్ చేస్తే అయిపోద్ది. ఆ టైంకి ఎమర్జెన్సీకి వాడు చెప్తూనే ఉంటాడు, మనకి హెల్ప్ చేస్తూనే కదా. ప్రతి ఒక్కరికి ఏంటంటే అవసరం అవసరం ఉండాలి. అవసరం ఉంటే వాళ్ళకు మనసులో మనకి హెల్ప్ చేసిండు అని 1% కూడా ఉండదు తెలుసా. చూస్తుంది కూడా అదే. అరే పోనీలే అని నేను హెల్ప్ చేస్తుంటే ఏమంటారు, అది చేసింది నువ్వే కదా నాకు తెలుసు, కానీ అది మళ్ళీ ఎలా ఫ్రెండ్లీగా అన్నట్టు అని మళ్ళీ మనం ఎప్పుడు సీరియస్ అవుతాం, నేను నాటకాలు చేస్తున్నా ఏదో పాప నేనేదో హెల్ప్ చేద్దామని చేస్తే లేదు లేదు నేను సరదా కన్నా ఫన్నీగా అన్నా అంటే ఇట్లా కవర్ చేస్తుంది. అంటే మీరు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, మీకు హెల్ప్ చేయాలి, మళ్ళీ మీరు అన్న వాటికి మాట్లాడాలి. అవసరం ఏముంది, నా జాబ్ ఇచ్చి పెట్టుకొని, నా వర్క్ ఇచ్చి పెట్టుకొని, నా టైం ఇచ్చి పెట్టుకొని నీకు హెల్ప్ చేయాల్సిన అవసరం ఏముంది? కానీ అదే ఫిక్స్ అయినా ఎవరిని కూడా హెల్ప్ చేయను. టెక్నికల్ పరంగా నా నాలెడ్జ్ మొత్తం నేను యూటిలైజ్ చేసుకుంటా తప్ప ఎవరికి హెల్ప్ కూడా చేయ. నిజంగా జోక్గా నాకు మస్తు కోపం వచ్చింది నిన్న.
మీకు అవసరం ఉన్నప్పుడు ఫోన్ చేసి ఇది అది ఎంత ఎమర్జెన్సీ ఉన్నా నేను రెస్పాండ్ అవుతా. ఎందుకు అంటే నేను నా మైండ్లో ఒకటే ఉంటుంది, నాకు కాల్ చేసిర్రు ఎన్నలేంది, లేకపోతే మెసేజ్ చేసిర్రు, అయితే ఎంత ఎమర్జెన్సీ ఉండి చేసిర్రు అనుకుని ఏంటిది మ్యాటర్ అని తెలుసుకొని ఓ ఇట్లా అయిందా సరే నేను హెల్ప్ చేస్తా అని చేస్తే ఒకరికి టైం పాస్ లెక్క అయిపోయింది. అందుకే ఇప్పటి నుంచి ఎప్పుడు ఎన్ని సిచ్యువేషన్లో సావని ఏమైనా ఫేస్ చేయరు, ఏమని అనుకోరు, ఎవ్వరికి ఏ రకంగా కూడా టెక్నికల్గా చెప్పుడు కూడా చెప్ప ఎట్లయిందో ఏమో తెలియదు నేను బిజీగా ఉన్నా అని చెప్తా అంతే. లేకపోతే కొందరికైతే డైరెక్ట్ చెప్తాను నేను చేయ. సో అదే మంచిది. లేకపోతే ప్రతి ఒక్కరికి అలవాటు అయిపోయింది. మనిషిని మీరు యూజ్ చేసుకున్నట్టు ఎవరు యూజ్ చేసుకుంటలేరు రా బాబు, గ్రేట్ అసలు.